omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి ఒక్కసారి నా కళ్ళలోకి చూడమ్మా, నా కళ్ళు కదిలిన అనుభూతి నీకు కలుగుతుంది బిడ్డ. ఈ దృశ్యాన్ని నువ్వు చూడగలిగావంటే నీకు అదృష్టం పట్టినట్టే తల్లి అని బాబాగారితో మనకి ఈరోజు చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, బాబాగారి సందేశం ఏంటో విందామా? బాబాగారు మనకి ఏం చెప్తున్నారంటే ఈరోజు, తల్లి ఒక్కసారి నీ సాయి మీద నమ్మకంతో నా కళ్ళల్లోకి చూడు, నా కళ్ళు కదిలిన అనుభూతి నీకు కలుగుతుంది బిడ్డ. ఆ అనుభూతి నీకు కలిగిందంటే నీకు లక్షల్లో ఒక్కరికి దక్కే అదృష్టం నీకు దొరికినట్టే తల్లి. ఇంత మంచి అవకాశాన్ని అస్సలు వదులుకోవద్దు అని మనకి బాబాగారు ఒక చిన్న కథ రూపంలో అయితే తెలియజేయబోతున్నారండి. ఒక ఊర్లో ఇద్దరు భార్యాభర్తలు అయితే ఉంటారన్నమాట. వాళ్ళు ఫస్ట్ నుంచి బాబా భక్తులు. ఎందుకనంటే వాళ్ళది ప్రేమ వివాహం అండి. బాబాగారి ఆశీర్వాదంతో వాళ్ళ పెళ్లి జరిగిందని వాళ్ళు నమ్మి వాళ్ళు అప్పటి నుంచి బాబా భక్తులు అన్నమాట. షిరిడీకి ఎన్నోసార్లు వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారు. వాళ్ళ ఇంట్లో కూడా చాలా బాబా ఫొటోస్ అయితే ఉంటాయి. బాబాని పూజిస్తూ ఉంటారన్నమాట ప్రతినిత్యము. అలా ఒకరోజు పూజిస్తూ ఉండగా వాళ్ళ భార్య ఏదో వంట చేసుకుంటున్నప్పుడు వాళ్ళ భర్త వచ్చి పూజ గదిలో బాబా ఫోటోని క్లీన్ చేసుకుంటూ, పూజ గది క్లీన్ చేసుకుంటూ చూస్తూ ఉన్నప్పుడు సడన్గా తను ఒక్కసారి బాబా ఫోటోని చూడగానే బాబా కళ్ళు కొంచెం కదిలినట్టు కనిపిస్తాయంటండి తనకి. అంటే కళ్ళు మనం ఎట్లా అయితే రెప్పలు ఇట్లా ఆపి తీస్తామో అలా అతనికి కనిపించగానే తను చాలా షాక్ అయిపోతాడనమాట. ఒక్కసారి తను మళ్ళీ కళ్ళు తుడుచుకొని చూస్తే అసలు యాజ్ it ఈస్గా ఆ ఫోటో ఎలా ఉందో అలానే ఉంటుందన్నమాట. తను షాక్ అయిపోతాడు. బాబా నాకు దర్శనం ఇచ్చారు, మా ఇంట్లో బాబా ఉన్నారు, మాకు బాబా ఆశీర్వాదం దొరికిందని చెప్పి తను చాలా సంతోషంతో వాళ్ళ భార్య దగ్గరికి వెళ్ళి చెప్తాడనమాట. ఇలా జరిగింది, బాబా కళ్ళు కదిలాయి అని చెప్పగానే వాళ్ళ భార్య, ఏంటండి మీరు ఇలా మాట్లాడుతున్నారు, నిజమేనా అంటే, నిజము, బాబా మనకి ఆశీర్వాదం ఇచ్చారు అంటే తను కూడా చాలా హ్యాపీ అన్నమాట. నిజమే అండి, బాబా ఆశీర్వాదం మనకు దొరికింది, బాబా ఆశీర్వాదంతోనే మనకి ఇలా దక్కింది, నాకు కూడా బాబా గారు కనిపిస్తే బాగున్ను అంటే, కనిపిస్తారు తప్పకుండా, మనల్ని బాబా గారు తన బిడ్డగా స్వీకరించారు అని చెప్పి వాళ్ళ భర్త చెప్తాడు. ఇక సరే అని చెప్పి వాళ్ళకి ఇంకా భక్తి అనేది ఇంకా ఎక్కువైపోతుంది అన్నమాట. అసలు ఈ ప్రపంచంలో బాబానే ఎక్కువైపోతాడు వాళ్ళకి. అలా చూసుకుంటూ ఉన్నప్పుడు వాళ్ళ భార్య కూడా అనుకుంటూ ఉంటుంది, బాబా నాకు కూడా ఏదో ఒకరోజు దర్శనం ఇవ్వండి అని చెప్పి తను కూడా బాబాని వేడుకుంటూ బాబా ఫొటోస్ చూసుకుని ఇట్లా చేసుకుంటూ ఉన్నప్పుడు ఇక గురువారం రోజు వాళ్ళిద్దరు గుడికైతే వెళ్తారన్నమాట.
బాబాకి ఇష్టమైన నైవేద్యం తీసుకొని బాబా దర్శనం చేసుకోవడానికి వెళ్ళగానే హారతి సమయానికి, మధ్యాహ్నం హారతి సమయానికి వెళ్ళగానే ఇద్దరు బాబాని చూసుకుంటూ అక్కడ భజన చేసుకుంటూ ఉన్నప్పుడు వాళ్ళ భార్యకు కూడా అసలు ఆ విగ్రహము కళ్ళు కదిలినట్టు కనిపిస్తాయి అన్నమాట. అప్పుడు తను కూడా షాక్ అయిపోతుంది. బాబాగారు ఉన్నారు, బాబాగారు మేము ఎక్కడికి వెళ్తే అక్కడికి వస్తున్నారు, బాబాగారు మమ్మల్ని చూస్తున్నారు అని చెప్పి తను కూడా చాలా సంతోషిస్తుంది అనమాట. ఇక ఆ హారతి టైం అయిపోగానే తను వాళ్ళ భర్తకు చెప్తుంది, ఇలా జరిగిందండి, నాకు కనిపించిందండి, చూసావా నేను చెప్పాను కదా ఆ రోజు బాబాగారు మనల్ని చూస్తున్నారు, మనకి ఆశీర్వాదం దొరికింది అని చెప్పి వాళ్ళిద్దరు చాలా సంతోషిస్తారన్నమాట. అసలు ఎంత ఆనందం అంటే అసలు మాటల్లో చెప్పలేరన్నమాట. బాబా ఇది చాలు తండ్రి ఈ జీవితానికి అని చెప్పి బాబాకి ఒక్కసారి సాష్టాంగ నమస్కారం చేసుకుని ఇద్దరు ఇంటికైతే వెళ్ళిపోయి వాళ్ళ జీవితాన్ని చాలా సంతోషంగా సాగిస్తారు. ఇక చూసారు కదండి, అది ఈ కథ అన్నమాట. చాలామందికి వాళ్ళకి కదండి ఇది స్టోరీయే కాదు, ఇది రియల్గా జరిగింది కూడాను. ఎందుకనంటే బాబాగారు ఎంతోమందికి మనం బాబాని భక్తి శ్రద్ధలతో నమ్మి బాబానే తదేకంగా చూస్తూ ఉన్నట్లయితే మనకు ఖచ్చితంగా బాబాగారి కళ్ళే కాదండి, బాబాగారు మనతో మాట్లాడినట్టు కానీ ఏదైనా కూడా అనిపిస్తూ ఉంటుంది. చాలామంది ఏదైనా సమస్య బాబాకి చెప్పుకొని అదే అలానే నిల్చొని బాబానే చూస్తూ ఉన్నప్పుడు బాబాగారి నుంచి మనకేదో సమాధానం వచ్చినట్టు, బాబాగారు మనల్ని పిలిచినట్టు, మనల్ని చూసి నవ్వినట్టు, కళ్ళు కదిలిచినట్టు ఇలా మనకి ఎన్నో అనుభూతులు అయితే జరుగుతూ ఉంటాయి కదండి. అలాంటి విషయాలు బాబాగారే మనకి చెప్పబోతున్నారన్నమాట. తల్లి, నా మీద నీకు నమ్మకం ఉన్నట్లయితే ఒక్కసారి నా కళ్ళలోకి చూడు, నా కళ్ళు కదిలిన అనుభూతి నీకు కలిగిస్తాను బిడ్డా. ఇక నీకు అదృష్టం కలిసి వచ్చినట్లే, తప్పక నీ జీవితం అంతా ఎంతో ఆనందంగా ఉంటుంది అనేది మనకి ఈరోజు బాబాగారు అయితే చెప్పారండి. ఇక చూశారు కదండి, ఈరోజు బాబాగారి సందేశం మీ అందరికీ ఎంతో బాగా నచ్చింది. బాబాగారి మిరాకిల్స్ మీ జీవితంలో కూడా ఎన్నో జరిగాయి, జరగాలి, జరిపించాలి అని నేను కూడా బాబాని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. మరి ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మరికొంతమంది sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.